హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ అనుకుంటున్నారా? కాదు అండి, అది మిల్ మేకర్ బిర్యానీ. ఎప్పుడు మటన్ చికెన్ చేసుకుంటాం కదా, ఒకసారి అయితే మిల్ మేకర్స్ తో ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నాను. ముందైతే మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని, కడాయి బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనము ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నాయి ఇందులో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోండి, తొందరగా వేగిపోతే క్రిస్పీనెస్ కూడా వస్తుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు మటన్ చికెన్ మర్చిపోతారు, అంత బాగుంటుంది. మనమైతే ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా వేపుకుందాము. బిర్యానీ అంటే ఫస్ట్ మనం చేసే ప్రాసెస్ ఆనియన్సే. ఇదే అయిపోతే పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. దీన్ని అయితే పక్కకు తీసేసుకొని పెట్టేసుకుందాము. ఈ ఆయిల్ పక్కకు అట్లనే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేటట్టు చేసుకొని పక్కకు పెట్టేసుకొని మనమైతే ముందుగా బాగా వేడి నీళ్ళు పెట్టుకొని మీకు ఎన్ని మిల్ మేకర్లు కావాలనో అన్ని తీసుకోండి. బాగా హాట్ వాటర్ వేసేసుకొని దీన్ని అయితే ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాము. మిల్ మేకర్లు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత మనము వాటర్ అంతా విండేసుకొని ఇవైతే ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇట్లా అన్నీ ఒక దగ్గరికి చేసుకున్నాక కొంచెం అల్లం ఎల్లిగడ్డ, తగినంత కారము, కొంచెం లైట్గా వేసి వేయనట్టు పసుపు, కొంచెం ధనియా పౌడర్, బిర్యానీ మసాలా. లేకుంటే మీరు గరం మసాలా నైనా వేసుకోవచ్చు, కానీ బిర్యానీ మసాలా వేస్తే బాగుంటుంది. తగినంత ఉప్పు, పెరుగు, ఇంకా మనం వేపి పెట్టుకున్న కొన్ని ఆనియన్స్ కొన్ని ఉంచుకోవాలి, కొన్ని వేసుకోండి. కొత్తిమీర, పుదీనా, కొంచెం అంతా ఆయిల్ వేసుకొని ఇంకా ఇవంతా మంచిగా మిక్స్ చేసుకుందాము పీసెస్కి పట్టేటట్టు. ఇంకా మనం మటన్ అని ఫీల్ అవ్వాలి ఇప్పుడు. చూడండి, ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఇంకా రైస్ నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అదైతే మనము పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెము ఒక సగం నిమ్మకాయ అట్లా విండేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి ఇందులోనే.
కొంచెం ఉప్పు వేసుకోవాలి. అందులో కూడా వేసుకున్నాక చూసి హోల్ గరం మసాలాస్ వేసుకొని ఇదైతే బాగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకడానికి అయితే పెట్టుకోవాలి. మనమైతే అది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. నేను పక్కకు స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ ఇవి కూడా మనకు కొంచెం వేగాలి కదా నూనె పైకి వచ్చే వరకు. కాబట్టి మనం రీఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న మిల్ మేకర్స్ని ఆయిల్లో వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు అట్లా దీన్ని వేపుకోవాలి నూనెలో. అసలు మటన్కి మాత్రం ఏ మాస్ ఏ మాత్రం తీసిపోదండి. ఒకవేళ ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. మీ ఇంట్లో అందరు బాగుందని చెప్పి అయితే మీకు మంచి కాంప్లిమెంట్ ఇస్తారు. ఇలా పక్కకు పెట్టేసుకున్నాం కదా, చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, సరిపోతుంది. మనకు రైస్ కూడా ఉడికేసింది కదా, ఇంకా మనం ఈ రైస్ తీసేసి దానిపైన వేసేసుకోవాలి. ఆయిల్ మీకు సరిపడంత పోసుకోండి. నేను ఎక్కువ పోసిందని మీరు పోసుకోకండి, మళ్ళీ ఆయిల్ ఎక్కువ అయిందని అనకండి. ఇలా అంతా మంచిగా వేసేసుకొని ఇంకా మనము దీనిపైకించి మనం ఆనియన్స్ తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకుందాం అన్ని పైన. మళ్ళీ కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకోవాలి. ఫుడ్ కలరు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం, ఆప్షనల్. కానీ బిర్యానీలో ఎంతైనా ఫుడ్ కలర్ వేస్తేనే బాగుంటుందని నేనైతే వేసాను కొంచెము. దాని పైకించి కొంచెం అంత నెయ్యి వేసుకొని ఇంకా మంచిగా మూత పెట్టేసుకోవాలి. సిమ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మూతనైతే పెట్టేసుకుందాము. చూడండి టెన్ మినిట్స్ అయిన తర్వాత వేడి వేడి మిల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఆహా, చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం మరి, తప్పకుండా తినండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి వేడి వేడి మిల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయింది. మటన్ చికెన్ కు ఏమాత్రం తీసిపోదు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఐటము, ఐటమ్స్ ఇంట్లో ఉన్నవే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి, ఓకేనా? నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.